హలో అండి, hi, welcome to our channel. మనము కొత్తగా శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసామండి. శారీస్లో కనుక మీకు ఏమైనా నచ్చితే కనుక వాట్సాప్ మెసేజ్ చేయండి అండి. వాట్సాప్ నెంబర్ నేను ఇస్తాను. శారీస్ నేమ్ వచ్చేసి పంచదార శారీస్ అండి. కొత్తగా ఇప్పుడు న్యూ ట్రెండ్ నడుస్తుంది కదా, 4 కలర్స్ వచ్చేసి ఒక శారీలోనే ఉంటాయండి, మల్టీ కలర్ పర్పస్ లాగా. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ఇప్పుడు శారీ ఎలా ఉందనేది చూద్దాము. చూడండి, ఒకే శారీలో 4 కలర్స్ అనేది మీకు కనిపిస్తుంది కదా. పైవైపు బోర్డర్కి వచ్చేసి పింక్ కలర్ వస్తుందండి, తర్వాత ఆరెంజ్ కలర్, తర్వాత వైట్ క్రీమ్ మిక్స్లో ఉంటుందండి, బ్లూ కలర్ బార్డర్. తర్వాత బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలాగే 4 కలర్స్ వస్తుందండి. మన ఛానల్లో గివ్ అవే అనేది స్టార్ట్ చేద్దామండి. మన ఛానల్ని చూస్తున్న వారు, కొత్తగా వచ్చిన వారైనా అంతకు ముందర ఉన్నవారైనా కానీ, మనం పెట్టే ప్రతి వీడియోకి ఒక గివ్ అవే అనేది కంపల్సరీగా ఉంటుందండి. చూసి శారీస్ ఎలా ఉంది, కలెక్షన్ నచ్చిందా లేదా, ఇంకే ఏ టైప్ శారీస్ కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. అలానే మీరు కామెంట్ చేసిన దాన్ని నేను గివ్ అవేగా కూడా తీస్తాను. ఈరోజు మనం చూడబోతున్న శారీ అనేది క్యాట్లాగ్ ఇలా ఉంటుందండి. చూడండి, సేమ్ ఈ పిక్లో ఎలా ఉందో శారీ కూడా అలానే ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ అండి, లెమన్ ఎల్లో, పింక్, వైట్ అండి. ఈ 4 కలర్స్ ఈ శారీలో వచ్చినాయి అండి. సేమ్ బ్లౌజ్ పీస్ కూడా అలానే 4 కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ అండి. గ్రీన్కి వైలెట్ కలర్, ఆరెంజ్, వైట్. శారీకి టజల్స్ కూడా వచ్చాయండి. బ్లౌజ్ పీస్ చూడండి, సేమ్ అలానే 4 కలర్స్ ఉంది. నేను ఒకసారి మీకు అర్థం కావడం కోసమని బ్యాక్ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నానండి, చూడండి. బ్యాక్ సైడ్ ఎలా వస్తుందండి, ఆరెంజ్ అండ్ వైట్. క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి. లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్, పింక్ కలర్, అలానే వైట్ క్రీమ్ మిక్స్లో ఉన్న 4 కలర్స్ అండి ఈ శారీ కలర్ కాంబినేషన్. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఒకసారి చూడండి, 4 కలర్స్ 4 శారీస్ ఉన్నాయండి. ఒక్కొక్క శారీకి వచ్చేసి 4 కలర్స్ ఉంటాయి. ఇవేవే అనేది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసే వాళ్ళకి మాత్రమేనండి. అందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్.